నేను ఆయనకి చెప్తున్నాను మళ్ళొకసారి, మీరు లోకేష్ గారికి ఏదో అని చెప్పి ఏదో బాగా దగ్గరని ఇంకేదో అని మీ ఇద్దరు ఒక్క అంచంలో తిని ఒక్క అంచంలో మంచంలో పడుకుంటారని రకరకాల బెదవాడంతా చెప్తున్నారు. అందుకే మీకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, ఎందుకంటే మీరు బాగా క్రికెట్ ఆడతారు కదా, గొప్పగా మీరు భారతదేశం తరఫున ప్రపంచ కప్పులు కొట్టుకొచ్చారు, చాలా కొట్టుకొచ్చారు కదా, అందుకని మీరు ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా అయ్యారు కదా, మీరు బాగా క్రికెట్ నేర్పరని చెప్పని గార్డులు గ్లోవ్స్ ఏమీ లేకుండానే సిక్స్లు కొడతారు కదా మీరు, అందుకని మీ ప్రావీణ్యం చేసి మీకు ఇచ్చారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. లోకేష్ గారితో చెప్పి ఇప్పుడు ఒక తోక పట్టుకుని మీరు బయలుదేరారు కదా, ఆ తోకకున్న తలకాయతో మాట్లాడి విచారణ చేయించండి ఈ యాక్షన్ మీద. ఖచ్చితంగా ఆ భూములు దేవుడికి వెనక్కి లాక్కోండి, అధికారం మీది, ఏది పడితే అది చేస్తున్నారు కదా. 2012లో, 2007లో, 2014లో, 2015లో అప్పుడు సంఘటన జరిగిందని చాలా మా వాళ్ళ మీద కేసులు కడుతున్నారు కదా, కట్టండి.